భవతే వాద్య మహంకాళి అన్నపూర్ణైన నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. అంటే ఆలు పరో పరాటా కొంచెం సన్నగా రావాలంటే చిట్కా. అయితే నేను ఈ వీడియో మళ్ళీ చేస్తాను, కానీ ఇప్పుడు దీని గురించి చెప్తున్నాను. అంటే పావు కేజీ ఆలుగడ్డ కుక్కర్లో ఉడకబెట్టి మెత్తగా స్నాక్స్గా మెత్తగా చేసి దా అందులో దాంట్లో అంటే ఉల్లిపాయ ముక్కలు గ్రైండర్ చేసేటప్పుడు అందులో పచ్చి ఒక పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఉప్పు వేసి గ్రైండర్ చేయాలి. అయితే ఈ ఉల్లి ఆలుగడ్డ మెత్తగా చేసిన తర్వాత ఈ గ్రైండర్ చేసిన పే పేస్ట్లో నిమ్మరసము, జీలకర్ర, కొత్తిమీర, అది ఉప్పు, కొం కొంచెం ఎండుకారం పొడి ఇవన్నీ కలిపి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్లో ఇవన్నీ ఉల్లిపాయ గ్రైండ్ చేసిన తర్వాత అంటే పావు కేజీకి పావు కేజీ ఆలుగడ్డకు ఒక యాభై గ్రాముల ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు గ్రైండర్ చేసేటప్పుడు ఇవన్నీ కలపాలి. కలిపి ఈ ఆలుగడ్డ మెత్తగా చేసి చేసాం కదా, దాంట్లో ఇది కలపాలి. కలిపిన తర్వాత ఇలా తయారు చేసుకోవాలి. కొద్దిగా లైట్గా పసుపు కూడా వేయాలి, కొంచెం చాట్ మసాలా వేయాలి, ధనియాల పొడి వేయాలి. వేసి అన్నీ కలిపి ఇలా తయారు చేసి పెట్టుకొని, అంటే మీకు సన్నగా పరాటా ఎలా రావాలో చూపెట్టడానికి ఈ చిట్కా చెప్తున్నాను. నేను మళ్ళీ వీడియో చేస్తాను. కానీ మళ్ళీ పిండి ఎలా తడిపానంటే, అంటే పావు కేజీ పిండి ఆలు కదా, పావు కేజీకి అందులో సగమేమో మైదా పిండి, సగము గోధుమ పిండి కలిపి అందులో కొద్దిగా నూనె వేసి కొంచెం లైట్గా ఉప్పు వేసి కలిపి పెట్టాను. జరగట్టిగానే తడుపుకోవాలి పిండి. తడుపుకున్న తర్వాత ఇవి ఇలా రేకులు సన్నగా చేసుకోవాలి. నిమ్మరసం పిండుకోవాలి. అయితే పావు అంటే నిమ్మకాయలో ఒక కాయల నాలుగో వంతు పావు వంతు నిమ్మరసం పిండుకోవాలి. ఇందులో ఈ మిశ్రమాన్ని ఈ రేకు పైన ఇది ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా మనం ఏ పరాటా అయినా ఇలా చేసుకుంటే మనకు సన్నగా వస్తుంది రావడానికి చిట్కా నేను చెప్పేది. ఇంకొక రేకు అంటే చపాతీలాగా ఇంకొకటి, ఇది కూడా సన్నగా తయారు చేసుకొని రెండు సమానంగా తయారు చేసుకొని ఇలా వేసుకోవాలి. సరి కొద్దిగా ఈ చుట్టూరా కొద్దిగా వాటర్ ఒక బట్టతో అయినా సరే ఇలా వేలుతో అయినా సరే కొంచెం వాటర్ వేసుకో వాటరు రుద్దాలి, చుట్టూరా రుద్దాలి. రుద్దిన తర్వాత దీనిపైన ఇంకో రేకు వేసుకోవాలి. ఇలా రేకు కప్పిన తర్వాత ఇలా ఇలా నొక్కాలి, చుట్టూరా వేలుతో నొక్కాలి. అంటే ఈ మిశ్రమం బయటకు రాకుండా ఉండడానికి ఇలా నొక్కాలి.
అనుకున్నావా? ఇలా చేస్తేనే మనల్ని కాస్తైనా దేకుతారు, లేకపోతే కప్పుడు తగలో చూస్తారు. పది నిమిషాలు కాదు, పది గంటలైనా కూడా వెయిట్ చేద్దాం.
ఇలా నొక్కిన తర్వాత మనకి ఇంకా ఈ పిండి కూడా ఉండొద్దు సైడ్ల కంటే, ఇలా గజ్జల గీర ఉంటుంది కదా, గజ్జలు చేసేది,
వాడి నోటికే కాదు, కారు కూడా బ్రేక్స్ లేవు. నేను నీతో రావట్లేదని ఇలా చేస్తే ఎలా? ఆఫీస్లో నేను గెస్టే. బట్ నేను వైజాగ్ వెళ్ళే ప్లాన్ క్యాన్సిల్ చేసుకోలేను.
ఇలా చుట్టూరా మొత్తం పిండి ఇలా తీసివేసేయాలి.
నేనే ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని మీతో వచ్చేస్తాను.
అది చిన్నదానికి ఎందుకు ఇంత పెద్ద విషయం చేస్తున్నావు? నేను కూడా వెళ్ళి లాక్ సెట్ చేయాలి.
అంటే ఇది ఎందుకు ఈ చిట్కా చెప్తున్నా అంటే, మనం ఏదైనా పరాటా చేస్తుంటే ఊకే బయటకు వస్తుంటుంది, జర సన్నగా ఎనికి పోతే సన్నగా రాదు. అందుకని ఇలా చేస్తే మనకు ఇగో ఇలా పక్కకు పక్కకి ఏమైనా పిండి ఉంటే కూడా ఇలా తీసివేసేయాలి.
చెప్పాలంటే మగవాడికి నచ్చినట్టు ఆడవాళ్ళు ఉండాలని కాదు.
తీసివేస్తే మనకు పరాటా లావుగా రాదనమాట.
నీ సంరక్షించు.
ఇంకా రేకులు ఇంకా సన్నగా రావాలంటే మైదా పిండితో, నేను చెప్పా చెప్పాను లేదా మళ్ళీ చెప్తున్నాను, పిండి తడిపేటప్పుడు కొద్దిగా నూనె వేసి తడుపుకోవాలి. ఇంకా అంటే ఇవి సన్నగా చేశాను, ఇంకా సన్నగా కావాలంటే మొత్తం మైదాతో కూడా అలా కూడా చేసుకోవచ్చు. పొయ్యి వెలిగించాను, పెంక పెట్టాను. రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి, బాగుంటుంది. అంటే నెయ్యి ఇష్టం లేని నూనె కూడా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా చూడండి పరాటా తయారైంది. అయితే ఇదేంటంటే బయటకు వెళ్ళకుండా ఉండడానికి చిట్కా. ఇంకా మనం గర్జలు గీరతో గీరేటప్పుడు కూడా జాగ్రత్తగా బయటకు రాకుండా కొంచెం కొద్దిగా చూసుకొని గీరుకుంటే సరిపోతుంది. ఈ ప పరాటా వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. మనకి చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు. బయటకు వస్తుంది బయటకు వస్తుంది భయపడేది అవసరం లేదు. మీకు కనుక నేను ఈ పరాటా చిట్కా చెప్పడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిదిన తీశాను.